ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీమదాంధ్ర సంపూర్ణ మహాభారతము ఆదిపర్వము నాల్గవ కథ ఉదంకృత నాగప్రార్థన.
అనేకానేకాలైన అడవులు, కొండలు, నదులు, సముద్రాలతో నిండియున్న గొప్పదైన భారమైన ఈ భూగోళం సమస్తాన్ని తన పడగలపై ధరించి కూడా భరించరానంతటి బ్రహ్మాండ నాయకుడు, సముద్రములో శయనించేవాడు ఆయన శ్రీమన్నారాయణునకు క్షణమైనా చుట్టని పాన్పుగా చుట్టలు చుట్టుకొనుండేవాడు, చెడ్డ పనులు చేసేవారిని నశింపజేసేవాడు, అంతము లేనటువంటి వాడు అయిన అధినాయకుడు నాయందు ప్రసన్నుడగుగాక. తన ఉత్కృష్టమైన తపశ్శక్తి చేత సర్పజాతికి దేవదానవుల వలన కూడా ఎటువంటి కీడు కలగకుండా కాపాడేవాడు, నిత్యము నమస్కరించే సమస్త సురాసురుల కిరీటముల మీద నుండే మణిమాణిక్యాది రత్నకాంతులచే ప్రకాశించే పాదములు కలిగినటువంటి వాడు, గిరిజాదేవికి భర్తయైన పరమేశ్వరునకు గొప్ప అలంకారమై విరాజిల్లేవాడు అయిన వాసుకి మాయందు ప్రసన్నుడగుగాక. దేవమానవ లోకాలు రెండింట మసలేనివారు, ప్రకటింపబడిన శౌర్య ప్రతాప శక్తిమంతులు, అంతులేని తమ విషాగ్నుల వేడిమి చేత అగ్నిని సూర్యుడిని సైతం పూర్వపక్షం చేయగలవారు, గొప్పతనాలను మాత్రమే అనుసరించే భావాలు కలవారు అయిన ఐరావతాది సర్పశ్రేష్ఠులు మాయందు ప్రసన్నులగుగాక. కులపర్వతాలయందున, ఆ పర్వతపు బొరియలందున, అడవులలోనూ గొప్ప జీవక్షేత్రాలలోనూ యథేచ్ఛగతిని సంచరిస్తూ అశ్వసేనుడనే ఉరగశ్రేష్ఠుడు తోడు కాగా భూమిని సంచరించే గర్వింపదగిన బలము కలవాడు, పరాక్రమము వలన సర్వసమర్థుడు, కన్నులే చెవులుగా కలిగిన పాములకు రాజు, శౌర్యశాలి అయిన తక్షకుడు మాయందు ప్రసన్నుడగుగాక
అని ఇలా ప్రార్థించెను. ఈ విధంగా మనము శ్రీమదాంధ్ర సంపూర్ణ మహాభారతంలోని ఆదిపర్వంలోని నాలుగవ కథను పూర్తి చేసుకున్నాము.